This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని గచ్చిబౌలిలో ఉన్నాము. జాతీయ సెమినార్ జరుగుతుంది. ఇక్కడ అనేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. జయరాజ్ స్టీల్స్లో డీజీఎంగా పనిచేసిన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ జయరాజ్ స్టీల్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది జయరాజ్ స్టీల్స్ డీజీఎం శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
శ్రీనివాస్ అండి. జయరాజ్ గత నలభై సంవత్సరాల నుంచి మేము ఈ మార్కెట్లో ఉన్నాం. స్టీల్ ఇండస్ట్రీలో మేము ఫస్ట్ ఇన్నోవేషన్ తీసుకొచ్చిందే మేము అనమాట. మా కొత్త ప్రోడక్ట్ వచ్చేసి జయరాజ్ అటూట్ ఫైవ్ ఫిఫ్టీ డి. ఇది like Tata V S P, J S W, SAIL, R I N L తర్వాత మన సెకండరీ స్టీల్లో మేము తీసుకొచ్చింది ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో మేము తీసుకొచ్చినాం. ఈ ప్రాసెస్ అంతా వాళ్ళ ప్రాసెస్లో మేము కూడా అదే ఫస్ట్ టైం తీసుకొచ్చినాం. ఇప్పుడు మిగతా వాళ్ళందరూ చేస్తున్న ప్రాసెస్ వేరు, ఇది ప్రాసెస్ ప్రైమరీ ప్రాసెస్ అనమాట. ప్రైమరీలో మేమే నెంబర్ వన్ ఇప్పుడు ఉంది ఈ ఫైవ్ ఫిఫ్టీ డి తయారు చేయడంలో. దీంట్లో కెమికల్ కాంపోజిషన్ కానివ్వండి, ఫిజికల్ స్ట్రెంగ్త్ కానివ్వండి, మీకు బెటర్ ప్రాపర్టీస్ వస్తాయి. ఫస్ట్ టైం నేను ఏషియాలోనే ఈ టెక్నాలజీ, డానియలీ టెక్నాలజీ, ఇటలీ డానియలీ టెక్నాలజీతో రోలింగ్ స్టార్ట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే ప్రతి బార్కి మనకు ఏదో ఇరవై నాలుగు గంటలు కంటిన్యూ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మీకు ఏ బార్కి స్ట్రెంగ్త్ కంటిన్యూగా ప్రాసెస్ ఉంటుంది. అదే ప్రాసెస్లో మీకు ప్రాపర్టీస్, కెమికల్ ప్రాపర్టీస్ కానీ స్ట్రెంగ్త్ ప్రాపర్టీ కానీ అంత కంటిన్యూస్గా వస్తుంది. చైర్మన్ గారు గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఇండస్ట్రీ, స్టీల్ ఇండస్ట్రీ గురించి ఆయన కలలు కంటున్నది ఈసారి నెరవేర్చుకున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక టూ టన్స్ ఫర్నేస్ నుంచి ఇప్పుడు రెండు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ పెట్టి కొత్త ఇన్నోవేషన్, అంటే ఎవరు ఆలోచించని విధంగా, సెకండరీ స్టీల్లో ఎవరు ఆలోచించని విధంగా ఈ రెండు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ తోటి మీకు ప్రైమరీ స్టీల్ మంచి క్వాలిటీ ఉన్న స్టీల్ ఇవ్వాలని ఆయన తపన. ఆ తపనతోటి ఈ ఇంత పెద్ద ప్రాజెక్ట్ తయారైంది. దాంతో మీకు ఈ క్వాలిటీ ఉన్న మెటీరియల్ వేరే సెకండరీ స్టీల్ వాళ్ళు ఇయ్యని బెటర్ మెటీరియల్ మనం ఇస్తున్నాం. ఫ్యాక్టరీ వచ్చేసి కర్నూలు ఊరోకల్లో ఉంది. మన కర్నూలు నుంచి ఎయిర్పోర్ట్ ఆపోజిట్లో మా ఒక ఐదు వందల ఎకరాలలో విస్తీర్ణమైంది ఈ ఫ్యాక్టరీ. ఇంట్లో నలభై ఎకరాలు ఓన్లీ వాటర్ వాటర్ గురించే మేము ఒక రిజర్వాయర్ కట్టినాం మా ప్లాంట్కి సంబంధించి ఏదైతే వాటర్ రిక్వైర్మెంట్ ఉందో దానికి. అంటే మీకు బెటర్ టెక్నాలజీ, బెటర్ దాని గురించి నేను గత ముప్పై సంవత్సరాల నుంచి మా ఎండి గారితో వాళ్ళు చాలా మంచి వాళ్ళు.